నవరాత్ర మహోత్సవ శుభ సందర్భముగా ఐదవ రోజు మన బనగానపల్లె మాజీ శాసనసభ్యులైనటువంటి కాటసాని రామిరెడ్డి గారు ఇక్కడికి విచ్చేసి ఈ ఆనందమైనటువంటి ఉత్సవాల్లో ఆయన విచ్చేసి ఈ రోజును మరింత ఆనందంగా చేసినందుకు అందరూ కూడా గట్టిగా చప్పట్లతో ఆయనకు స్వాగతం తెలపవలసిందిగా కోరుచున్నాము. అలాగే వాసవి మాత యొక్క సంపూర్ణమైన అనుగ్రహంతో ఆయనకు ఎన్నో కీర్తులు, ఇంతటి వరకు కూడా పేదల పాలిట సన్నిధి అనేటువంటి ఇటువంటి కార్యక్రమాలన్నీ కూడా అమ్మవారి యొక్క శక్తితో ఇంకా మరిన్ని కార్యక్రమాలు చేస్తూ ముందుకు సాగుతూ అమ్మవారి యొక్క అనుగ్రహం పొందాలని మనస్ఫూర్తిగా కోరుచున్నాము.
దసరా నవరాత్రుల సందర్భంగా మన మాజీ శాసనసభ్యులు కాటసాని రామిరెడ్డి గారు, కాటసాని ప్రసాద్ రెడ్డి గారు, ఆర్యవైశ్య సోదరులు సోదరీమణులు, పత్రికా విలేకరులు, స్నేహితులు, బంధుమిత్రులు అందరికీ స్వాగతం, సుస్వాగతం. ఈరోజు ముఖ్యమైన విషయం అంటే మన అమ్మవారిలో తులాభారం కార్యక్రమం ఏర్పాటు చేసినాము. మన కాటసాని రామిరెడ్డి గారు ప్రతి సంవత్సరం గత 5 సంవత్సరాల నుంచి తులాభారం రోజు మాత్రమే వస్తున్నాడు. చాలా చాలా సంతోషం. ఉదయం ఫోన్ చేస్తే అన్నగారు మాకు రేపు అని వచ్చింది మాకు ఇన్ఫర్మేషను. మళ్ళీ సుబ్బయ్య గారు ఫోన్ చేస్తే అన్న ఎట్లా అంటే లేదు అన్న వస్తున్నా అంటే చాలా సంతోషమైంది. ప్రతి సంవత్సరం అన్నగారు వస్తున్నారు, ఈ సంవత్సరం రాలేదని మేము కొంచెం నిరాశపడ్డాం ఉదయం మాత్రం. మళ్ళా ఇట్లా వస్తున్నా అంటే చాలా సంతోషం. ఈ రోజు రావడం అన్నగారు మన తులాభారం కార్యక్రమానికి ఒక మంచి ఆనందదాయకం, మంచి శుభసూచకం. కాబట్టి అన్నగారికి మన రామిరెడ్డి అన్నగారికి, ప్రసాద్ అన్నగారికి మన వాసవి మాత అష్టైశ్వర్యాలు ఆరోగ్యాలు ప్రసాదించాలని మనసారా కోరుకుంటున్నాము. జై వాసవి.
ఇక్కడికి విచ్చేసిన మన రామిరెడ్డి గారికి, ప్రసాద్ రెడ్డి గారికి, ఆర్యవైశ్యుల సోదరి సోదరులందరికీ నా గిరిజన. మన పిలుపు మేరకు ఇద్దరు అన్నదమ్ములు రావడం ఎంతో సంతోషదాయకం, ఎంతో సంతోషదాయకం. ప్రతి సంవత్సరం అన్న చేతుల మీద లెక్కకు అమ్మవారు పైకి లేస్తా ఉంది. ప్రతి సంవత్సరం అంటే రామిరెడ్డి గారు వేసినప్పుడంతా పైకి లేస్తా ఉంది అమ్మవారు. అమ్మవారి కృప వాళ్ళకు నిండా ఉండాలని కోరుకుంటున్నాను.
ఈరోజు నవరాత్రులు నాలుగో దినము శ్రీ లలితాదేవి త్రిపుర సుందరిదేవి అలంకారము. ఈరోజు అమ్మవారు చాలా పవర్ఫుల్. అందులో ఈరోజు తులాభారము. ప్రతి సంవత్సరము మన ఆహ్వానాన్ని మన్నించి ఈ కార్యక్రమానికి వస్తున్నటువంటి మన మాజీ శాసనసభ్యులు శ్రీ కాటసాని రామిరెడ్డి అన్న గారికి, అలాగే ఈసారి ప్రసాద్ రెడ్డి అన్న గారు కూడా రావడము చాలా సంతోషకరమైన విషయము. ప్రతి సంవత్సరము అన్నగారు తప్పకుండా ఈరోజు అమ్మవారి దయ వల్ల ఇక్కడికి వస్తున్నాడు. ఆమె కటాకటాక్షాలు అన్నగారి మీద పూర్తిగా ఉండాలని కోరుకుంటూ మీకు అందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.